హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పాల మీద మీగడ కానీ లేదా పెరుగు మీద మీగడతో కానీ ఇంట్లోనే ఈజీగా మీకు అర్థమయ్యేలాగా నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇలా ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి గన తినేది అలవాటు చేసుకున్నారంటే బయట నెయ్యే కొనరండి, ఇంట్లో చేసిన నెయ్యే కావాలంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా పాల మీద వచ్చే మీగడ, తర్వాత పెరుగు మీద వచ్చే మీగడని తీసి రోజు ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఒక ఇరవై రోజుల నుంచి తీసి పెట్టుకున్న మీగడండి ఇది. నేను ఒక అర లీటర్ పాలే పోపించుకుంటానండి, కాబట్టి మీగడ అనేది తక్కువగా వస్తుంది. అందువల్ల ఇరవై రోజులకు ఒకసారి నెయ్యి కాంచి పెట్టుకుంటాను. మీరు కానీ ఎక్కువ పాలు పోపించుకునేట్టుగా ఉంటే పది రోజులకు ఒకసారైనా నెయ్యి కాంచుకోండి. ఇలా తీసి పెట్టుకున్న ఈ మీగడిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేదా కవ్వంతైనా చిలుక్కోండి. నేను ఎప్పుడు నెయ్యి కాంచినా నేను ఇలా మిక్సీలోనే వేసుకుంటాను, ఎందుకంటే వెన్న అనేది ఈజీగా వచ్చేస్తుందండి. కాబట్టి ఇలా మిక్సీలో వేసుకుంటాను. చూసారు కదా ఎంత బాగా వెన్న వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో వేసుకోవాలి. ఇది తక్కువ మీగడ కాబట్టి ఒకేసారి మిక్సీలో వేసాను. ఎక్కువగానైతే రెండు సార్లుగా మిక్సీ వేసుకోండి. చూసారు కదా వెన్న ఎలా వచ్చిందో. పాలు చిక్కగా ఉన్నాయనుకోండి, వాటిని కాంచి ఫ్రిడ్జ్లో కానీ పెట్టామంటే మీగడ అనేది ఎక్కువగా వస్తుందండి. లేదా ఆ పాలను తోడు కానీ వేసామంటే మీగడ అనేది ఆ పెరుగు మీదే వచ్చేస్తుంది. అలాగైనా తీసి పెట్టుకోండి. ఇలా అంతా వాటర్లో వేసిన తర్వాత ఈ వెన్నని బాగా పిసుకుతూ కడగాలి, ఎందుకంటే ఆ వెన్నలో ఉండే మజ్జిగంతా వాటర్లోకి వచ్చేయాలండి. వెన్నలో ఏమి ఉండకూడదు. ఆ మజ్జిగతో పాటు మనం నెయ్యి కాంచామంటే ఆ నెయ్యి నిలువ ఉండదు, తర్వాత ఒక రకమైన స్మెల్ వస్తుందండి. కాబట్టి ఈ వెన్నని వాటర్లో కడిగినప్పుడు ఆ వాటర్ తెల్లగా ఉండాలి. అంతవరకు ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా ఒక గిన్నెలో కడిగిన తర్వాత మరొక గిన్నెలోకి మార్చుకుంటూ కడుక్కోవాలి. చూసారు కదా, నేనైతే ఒక మూడు సార్లు కడిగానండి. నాలుగోసారికి మనకు వాటర్ అనేది తెల్లగా వచ్చేసాయి. వెన్న కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వెన్నని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వెన్న మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వెడల్పుగా ఉండే డబ్బాలో వేసి బాగా పలసగా చేసి డీఫ్రీజర్లో ఒక వన్ అవర్ పెట్టి తర్వాత తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు ఎప్పుడు వెన్న కావాలంటే అప్పుడు ఒక ముక్క తీసి వాడుకోవచ్చండి. అలాగనే చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే పెద్ద ముద్ద చేసి ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి వాడుకోవచ్చు. ఇప్పుడైతే నాకు ఇంట్లో నెయ్యి అయిపోయిందండి, కాబట్టి వెన్న తీసి పెట్టుకోవటం లేదు. ఈ వెన్నతో నెయ్యి కాంచేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి ఎలా కాంచుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే బాండిల్ కానీ లేదా తపేలా కానీ పెట్టుకోవాలి. నేనైతే బాండిల్ పెట్టుకున్నాను. ఇలా బాండీలు పెట్టిన తర్వాత ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెన్న వేసుకొని సన్న మంట మీద కలుపుతూ నెయ్యి కాంచుకోవాలి. ఈ బాండీలు వచ్చేసి నేను నెయ్యి కాంచుకునే దానికే తీసుకున్నానండి.
అలా నెయ్యికి అనేది సపరేట్గా పెట్టుకోండి. మామూలుగా మనం కర్రీస్ చేసుకునే బాండీలో మాత్రం నెయ్యి కాంచుకోవద్దు. ఎందుకంటే మనం నెయ్యి దేవుడు ప్రసాదాలలో వేస్తుంటాం కాబట్టి మనం కర్రీస్ చేసుకునే బాండిట్లో మాత్రము నెయ్యి అనేది కాంచుకోకండి. నెయ్యికనే ఒక బాండీలు పక్కన తీసి పెట్టుకోండి. నేనైతే అలాగే తీసి పెట్టి నెయ్యి కాంచుకుంటానండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఈ గెజ్జెలు పొంగు ఆగిపోయేంత వరకు సన్న మంట మీద ఇలా కలుపుతూ కాంచుకోవాలి. ఈ నెయ్యి లోపల ఉండే గసి ఉంటుంది కదండి, ఆ గసి అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాంచుకోవాలి. మరి నల్లగా అయ్యేంత వరకు ఉంచకూడదండి. ఎందుకంటే మనం నెయ్యి ఆపిన తర్వాత కూడా ఆ వేడికి ఆ గసి అనేది నల్లగా అయిపోయి ఈ నెయ్యి మాడవాసన వస్తుంది. కాబట్టి ఆ గసి అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ కాంచుకోవాలి. చూసారు కదా, గసి అనేది మనకు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు కల్లుప్పు, తర్వాత రెండు లేదా మూడు కరివేపాకులు లేదా ఒక తమలపాకైనా వేసుకోండి. ఇలా నెయ్యి కాంచేటప్పుడు కల్లుప్పు వేయడం వల్ల అందులో తేమ ఏమన్నా ఉంటే పోతుంది. తర్వాత కరివేపాకు కానీ లేదా తమలపాకు వేసుకోవడం వల్ల నెయ్యి మంచి వాసన వస్తుంది. కాబట్టి కల్లుప్పు కరివేపాకు వేసి మొత్తం కలిపి స్టవ్ ఆపి ఈ నెయ్యిని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. మరి చల్లగా అయిపోకూడదండి. చల్లగా అయిందంటే నెయ్యి గట్టిగా అయిపోతుంది. గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి గోరువెచ్చగా అయిపోయిందండి. ఇందులో గసి కూడా చూసారు కదా ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని ఒక టీ ఫిల్టర్తో గిన్నెలోకి వడగట్టుకోవాలి. మనం నెయ్యి వడగట్టుకునేటప్పుడు టీ ఫిల్టర్లో తడే ఉండకూడదండి. తర్వాత నెయ్యి పోసుకునే గిన్నె కూడా తడి అనేది ఉండకూడదు. రెండింటిని తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. తడిగా ఉండిందంటే నెయ్యి అనేది చాలా రోజులు నిలువ ఉండదండి. కాబట్టి తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ ఫిల్టర్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న నెయ్యిని వడపోసుకోవాలి. ఇలా నెయ్యి అంతా వడపోసిన తర్వాత ఈ గసు ఉంటుంది చూడండి, ఈ గసులో కూడా నెయ్యి ఉంటుంది. కాబట్టి ఒక స్పూన్ తీసుకొని ఈ గసిని ఇలా ఒత్తామంటే ఇందులో ఉండే నెయ్యి అంతా కూడా బాగా ఫిల్టర్ అయిపోతుంది. కాబట్టి స్పూన్తో మెల్లగా ఒత్తండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ ఇందులో గసు ఉంది కదండి, దాన్ని పడేయకండి. అందులో కొంచెం రాగిపిండి వేసి కలుపుకొని కానీ తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మేము చిన్నప్పుడు అలాగే తినేవాళ్ళమండి. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ నెయ్యిని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, లేదంటే బయట అయినా పెట్టుకోండి. ఎక్కడున్నా కానీ నెల రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా నెయ్యి అనేది ఎలా ఉందో. ఇలా మనం చేత్తో తాకితే పూస పూసగా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లోనే నేను చెప్పిన పద్ధతి ప్రకారం నెయ్యి తయారు చేసుకొని చూడండి. బయట నుంచే తెచ్చుకోరు, ఇంట్లోనే తయారు చేసుకుంటారు. మీకు ఈ నెయ్యి చేసే పద్ధతి నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లోనే పాల మీద మీగడ, పెరుగు మీద మీగడని ఒక డబ్బాలో వేసుకొని ఒక పది పదిహేను రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత నెయ్యి తయారు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.